సైలాని బాబా ఉర్సు ఉత్సవాలు ఈ నెల ఇరవై ఒకటి నుండి ఇరవై రెండవ తేదీల వరకు వరంగల్ ఓగ్లాపూర్లోని దర్గాలో జరగడాన్ని పురస్కరించుకుని జాతర సందర్భంగా అధికారులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించిన అనంతరం పోస్టర్ ఆవిష్కరించారు. దర్గా పీఠాధిపతి మహమ్మద్ అబ్దుల్ హమీదా షామియా తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సైలాని బాబా ఉర్సు ఉత్సవాలు తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, ఇతర రాష్ట్రాల నుండి భక్తులు, పీఠాధిపతులు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటారని, గంధం ఉత్సవాలను దృష్టిలో పెట్టుకుని అన్ని ఏర్పాట్లను పూర్తి చేయాలని అధికారులు ఆయన సూచించారు.
గంధం ఇక్కడికి అన్ని అన్ని మతాలతో సంబంధం లేకుండా అందరు వస్తారు. ఇప్పుడు కూడా అదే విధంగా జాతర ఒకటి ఇరవై ఒకటి నాడు జాతర నడుస్తును, ఇరవై రెండు నాడు అది కవ్వాలి, ఇరవై మూడు నాడు అది తహిల్ ఫాతిహ అంటే గంధం పొడి ఇస్తాం మనం అందరికీ. కాబట్టి ఇక్కడ ఇక్కడికి మాత్రం ఛత్తీస్గఢ్, ఆంధ్ర, మహారాష్ట్ర, చెన్నై, కర్ణాటక, బొంబే నుంచి జనం భక్తులు చాలామంది వస్తారు. వాళ్ళకందరికీ సౌకర్యార్థం అందరికీ అన్నం అరేంజ్ చేస్తాం. పెద్ద పెద్ద పీఠాధిపతులు కర్ణాటక నుంచి వస్తారు, ఇక్కడ నా చెన్నై నుంచి వస్తారు. ఇక్కడ బోధించబడుతుంది. డాక్టర్ మఖ్దూమ్ మొహిద్దీన్ సాబ్ తెలుగులో స్పీచ్ ఇవ్వబడుతుంది. ఇలా పెద్ద పెద్ద అజీజ్ ఖాద్రి అని హైదరాబాద్ నుంచి వస్తాడు. అదేవిధంగా చాలా మంది నాథ్ ఖాన్ అని చెప్పి బెంగళూరు నుంచి వస్తాడు. ఆ ప్రోగ్రాం మొదలు పెడతాము, బ్యాండ్ వస్తుంది. ఇక్కడ అందరం అందరం కలిసి పండుగను ప్రతి సంవత్సరం వల్ల అందరం ఐక్యతగా ఉండి ఇక్కడ ఏం గొడవ లేకుండా అందరూ కలుసుకొని మేము పనిచేస్తాం. కాబట్టి జనం అంతా మా ఇంకా ఇంకా వస్తారు. ఇప్పుడు ఇరవై ఒకటి కార్యక్రమం ఇది. ఇదంతా గవర్నమెంట్ వాళ్ళు వచ్చి మీటింగ్ నడిచింది. గవర్నమెంట్ ఆర్డీఓ గారు మీటింగ్ పెట్టిండ్రు. అన్ని సౌకర్యాలు వసతులు చెప్పడానికి రెడీగా ఉన్నారు. నీళ్ళ సప్లై, కరెంట్ సప్లై డిస్టర్బెన్స్ కాకుండా హెల్త్ డిపార్ట్మెంటు, పోలీసు వాళ్ళు అందరు కలిసి వాళ్ళు అంతా అరేంజ్మెంట్ చేయడానికి వాళ్ళు అందరు ఇక్కడ స్పీచ్లో ఒప్పుకున్నారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం వల్ల ఈ సంవత్సరం కూడా అందరికీ సహకారం చేసి పంపిస్తారు. మినిస్టర్లో సురేఖ గారు వస్తారు, కొండ మురళి గారు వస్తారు. మా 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 కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యే అయితే వారే ఆర్గనైజ్ చేస్తారు. నాగరాజు గారు వస్తారు, కడియం శ్రీహరి గారు వస్తారు, కవిత ఎంపీ గారు వస్తారు. ఇక్కడ అందరు మన మా బీజేపీ లీడర్ రావు పద్మ గారు వస్తారు. అదేవిధంగా మరి ఆయన పేరేంద్ర ప్రదీప్ రావు వారు కూడా వస్తారు.